లూకా సువార్త
లూకా సువార్త
20వ అధ్యాయము
20వ అధ్యాయము
18వ వచనం నుండి
18వ వచనం నుండి
27వ వచనము వరకు.
27వ వచనం వరకు.
ఈ రాతి మీద పడు
ఈ రాతి మీద పడు
ప్రతి వాడును
ప్రతి వాడును
తునకలైపోవును గాని
తులకలైపోవును గాని
అది ఎవని మీద పడునో
అది ఎవని మీద పడునో
వానిని నలిచేయుననెను.
వానిని నలిచేయుననెను.
ప్రధాన యాజకులను
ప్రధాన యాజకులను శాస్త్రులను
శాస్త్రులను తమ్మును గూర్చి ఈ ఉపమానము
తమను గూర్చి
ఆయన చెప్పెనని గ్రహించి
ఆయన చెప్పినని గ్రహించి ఆ గడియలోనే
ఆ గడియలోనే ఆయనను బలాత్కారముగా
ఆయనను బలాత్కారంగా
పట్టుకున్న సమయము చూచిరి గాని
పట్టుకున్న సమయం
చూచుడు కానీ జనులకు భయపడి.
జనులకు భయపడిరి. వారు ఆయనను కనిపెట్టుచు
వారు కనిపించు
అధిపతి వశమునకును
అధిపతి వశమునకును
అధికారమునకును
అధికారమునకును
ఆయనను అప్పగించుటకై
అప్పగించుటకై
ఆయన మాటలు యందు తప్పు పట్టవలెనని
ఆయన మాటలు యందు తప్పు పట్టవలెనని
తాము నీతిమంతులని అనిపించుకొను
తమ నీతిమంతులని అనిపించుకొను వేగుల వారిని
వేగుల వారిని ఆయన యొద్దకు పంపిరి.
ఆయన యొద్దకు పంపిరి.
వారు వచ్చి,
వారు వచ్చి, బోధకుడా,
బోధకుడా, నీవు న్యాయముగా మాట్లాడుచును
నీవు న్యాయముగా మాట్లాడుచును బోధించుచు ఉన్నావు.
బోధించుచునున్నావు. నీవెవని యందును
నీవు ఎవని అందును
మోమాటము లేక
మోమాటము లేక
సత్యముగానే
సత్యముగానే
దేవుని మార్గమును
దేవుని మార్గమును
బోధించుచున్నావని ఎరుగుదుము.
బోధించుచున్నావని ఎరుగుదుము.
మనము కైసరునకు పన్ను ఇచ్చుట
మనము కైసరుకు పన్ను ఇచ్చుట
న్యాయమా కాదా
న్యాయమా కాదా
అని ఆయనను అడిగిరి.
అని ఆయన అడిగిరి.
ఆయన వారి కుయుక్తిని గుర్తెరిగి
ఆయన వారి కుయుక్తిని గుర్తెరిగి
ఒక దేనారము నాకు చూపుడి,
ఒక దేనారము నాకు చూపుడి,
దీని మీద రూపమును
దీని మీద రూపమును పైవ్రాతయు ఎవరివి అని అడగగా వారు కైసరివి అని చెప్పిరి.
పైవ్రాతయు ఎవనివని అడుగగా
వారు కైసరి
అని చెప్పిరి.
వారు కైసరు అనిరి.
వారు కైసరు అని.
అందుకైన అలాగైతే
అందుకైనా అలాగైతే కైసరు కైసరికి ఇవ్వండి, దేవుడివి దేవుడికి ఇవ్వండి అని చెప్పి.
కైసరువి కైసరునకును
కైసరు దేవుడి దేవుడికి ఇవ్వండి.
దేవునివి దేవునికిని
దేవుని దేవునికి ఇవ్వండి.
చెల్లించుడని వారితో చెప్పెను.
చెల్లించుడని
వారితో చెప్పు.
వారు ప్రజల ఎదుట
వారు ప్రజల ఎదుట
ఆ మాటలో తప్పు పట్టనేరక
ఆ మాటలో తప్పు పట్టనేరక
ప్రత్యుత్తరమునకు ఆశ్చర్యపడి
ప్రత్యుత్తరమునకు ఆశ్చర్యపడి ఊరకుండిరి.
ఊరకుండిరి. పునరుద్ధానము లేదని చెప్పిడి.
పునరుద్ధానం లేనని చెప్పుడి మీకు.
సద్దూకయ్యులు కొందరు ఆయన యొద్దకు వచ్చి
సద్దూకయ్యులు కొందరు ఆయన యొద్దకు వచ్చి ఆయనను ఇట్లడిగిరి.
ఆయనను ఇట్లడిగిరి.